రంగస్థలం క్లైమాక్స్లో ప్రకాష్ రాజును చూసి మన రామ్ చరణ్ ఇదయ్యా మీ అసలు రూపం అని నెగిటివ్ సెన్స్లో చెప్తాడు. కానీ ఇప్పుడు మన కెప్టెన్ హిట్ మ్యాన్ Rohit Sharma ను చూసిన తర్వాత ఇది ఇదయ్యా మీ అసలు రూపం, ఇదయ్యా మీ ఆట అని అనాలనుంది. రెండో వన్డేలో అద్భుతమైన సెంచరీ. సో ఒక సుకుమార్ రెఫరెన్స్ ఇచ్చాను కదా రంగస్థలం రామ్ చరణ్ది, ఇంకో సుకుమార్ రెఫరెన్స్ కూడా ఇస్తా. పుష్పలో అల్లు అర్జున్ది ఇదే ఇది సార్ నా బ్రాండ్ అన్నది. ఇది rohit sharma బ్రాండ్ అంటే. అసలు రెండు వేల ఇరవై మూడు వరల్డ్ కప్లో ఎలాంటి Rohit Sharma ను చూసామో, పవర్ ప్లేలో అసలు ఎదురులేని అటాకింగ్ ఇంటెంట్తో రెచ్చిపోయాడో అలాంటి ఒక ఇన్నింగ్స్ని మళ్ళీ ఇవాళ కటక్ వన్డేలో మనం చూడగలిగాం అనమాట. త్రీ హండ్రెడ్ ప్లస్ రన్ చేసి చాలా ఈజీ అయిపోయిందంటే, అంటే అసలు పాతిక ఓవర్లకే మ్యాచ్ ఎవరిదో తేలిపోయింది అంటే అక్కడి నుంచి కాస్త లేట్ అయ్యి ఉండొచ్చు కాక, కానీ అప్పుడే మ్యాచ్ ఎవరిదో తేలిపోయిందంటే వన్ అండ్ ఓన్లీ కారణం rohit sharma. తన కెరియర్లో ముప్పై రెండవ సెంచరీ సాధించాడు. సో ఇండియా కటక్ వన్డేలో విజయం సాధించి ఇంకొక మ్యాచ్ మిగిలి ఉండగానే టూ జీరోతో సిరీస్ కైవసం చేసేసుకుంది. So star of the match ఖచ్చితంగా Rohit Sharma, player of the match award కూడా తనకే వచ్చింది. ఈ ఓవరాల్ మ్యాచ్ ఎలా జరిగిందో, అసలు rohit sharma ఇన్నింగ్స్ ఎందుకంత స్పెషలో వివరంగా ఈ వీడియోలోకి చెప్పుకుందాం. సో వీడియోలోకి వెళ్ళక ముందు ఎప్పటిలాగే ఫస్ట్ టైం చూస్తున్నారా, లైక్, షేర్ అండ్ మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Cricket with Vihari continuous videos వస్తూనే ఉంటాయి క్రికెట్ క్రికెట్ గురించి. సో మ్యాటర్ ఏంటంటే రెండో వన్డే కటక్లో మరోసారి ఇంగ్లాండ్ టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకుంది. కానీ మరోసారి వాళ్ళ ఓపెనర్లు అతరగొట్టేశారు. పవర్ ప్లేలో చాలా ఫాస్ట్గా స్కోర్ చేశారు. కాస్త ఫ్యాక్ట్ చెప్పాలంటే షమి అండ్ హర్షిత్ రాణా కూడా ఇబ్బంది పడ్డారు. వైడ్ ఆఫ్ the stumps వేసి వాళ్ళకి రూమ్ ఇచ్చి, ముఖ్యంగా బెన్ డకెట్కి ఎక్కువ స్కోరింగ్ ఛాన్సెస్ ఇచ్చారు. వాళ్ళు ఫాస్ట్గా స్కోర్ చేయడానికి మన వాళ్ళ కాస్త ఆఫ్ బౌలింగ్ కూడా కారణమైంది. బట్ మిడిల్ ఓవర్స్లో మరోసారి స్పిన్నర్లు వచ్చేసరికి కాస్త స్లో అయినట్టు కనిపించింది. బట్ ఎప్పటికప్పుడు you know dominance అనేది చేతులు మారుతూ వచ్చింది. కానీ ravindrajadeja మరోసారి మూడు వికెట్లతో అదరగొట్టాడు. తన తన స్కిల్స్ అన్ని ఫాస్ట్గా స్టంప్స్ని అటాక్ చేస్తూ అసలు బ్యాటర్లకు బ్రీతింగ్ స్పేస్ ఇవ్వకుండా ఎప్పటికప్పుడు మంచి టైట్ లైన్స్లో బాల్స్ వేస్తూ ఇంకో మూడు వికెట్లు తీశాడు. ఇవాళ ఫీల్డింగ్ కూడా మన ఫీల్డింగ్ చాలా బాగుంది. But at the same time Shami and Harshit Rana bowling స్టార్టింగ్లో కానీ డెత్లో కానీ కాస్త ఎక్కువ రన్స్ లీక్ చేసినట్టయితే నాకు అనిపించింది. వాళ్ళిద్దరూ చెరో వికెట్ తీశారు, కానీ రన్స్ పరంగా లీక్ చేసినట్టు అనిపించింది చివరిలో. Ben Duckett and Joe Root వీళ్ళిద్దరూ హాఫ్ సెంచరీలు చేశారు. వీళ్ళతో పాటు బట్లర్, బ్రూక్ అండ్ లివింగ్స్టన్ మంచి క్యామియోస్ ఆడడంతో England three hundred and four runs score చేసింది. అది మంచి స్కోరే, ఎందుకంటే ఈ పిచ్ కాస్త స్లోగా ఉంది. కటక్ బారాబతి స్టేడియంలో పిచ్ స్లోగా ఉంది అండ్ మిడిల్ ఓవర్లో స్పిన్నర్లు సరిగ్గా టార్గెట్ చేస్తే రన్స్ కొట్టడం అంత ఈజీ ఏమి కాదు. కానీ ఇక్కడ మనకి ప్లస్ పాయింట్ అండ్ ఇంగ్లాండ్కి మైనస్ ఏంటంటే మనకి ముగ్గురు ప్రైమరీ స్పిన్నర్లు ఉన్నారు. వాళ్ళ దాంట్లో ఆదిల్ రషీద్ ఒక్కడే ప్రైమరీ స్పిన్నర్, పార్ట్ టైమర్గా లివింగ్స్టన్ అండ్ జో రూట్ ఉండ ఉన్న సిచ్యువేషన్ అనమాట. మిగిలిన వాళ్ళందరూ పేసర్స్ పేసర్స్ నమ్ముకున్న అటాక్. సో ఆ పేసర్స్ పవర్ ప్లేలో బౌలింగ్కి వచ్చేసరికి three hundred and five runs target ఉన్నా సరే rohit sharma అసలు ఎక్కడ తగ్గలేదు. ఎప్పుడైతే తను సిక్స్ ఒకటి కొట్టాడో, ఫోర్లు కొట్టడం మొదలుపెట్టాడో అదే రేంజ్లో అదే టాప్ గేర్లో దూసుకుపోయాడు. కానీ మధ్యలో కాస్త భయం వేసింది. ఎందుకు, ఒక ఆరు ఏడు ఓవర్లు అయిన తర్వాత ఫ్లడ్ లైట్స్ ఇష్యూ ఇష్యూ వల్ల సుమారు పదిహేను ఇరవై నిమిషాల పాటు మ్యాచ్ ఆగిపోయింది. rohit sharma మంచి రిధంలో ఉన్నాడు, ట్వంటీ ప్లస్ స్కోర్ చేసి.
అరే ఈ బ్రేక్ వల్ల రిధమ్ ఏమైనా దెబ్బతింటుందేమో అని కాస్త భయం వేసింది. కానీ బ్రేక్ తర్వాత వచ్చినా కూడా అదే రేంజ్ డామినేషన్ కంటిన్యూ చేశాడు. ఈ ఇన్నింగ్స్ సెంచరీ ఎందుకు ఇంత స్పెషల్ అని చెప్పుకోవాలంటే, ఇన్నింగ్స్ స్టార్ట్ నుంచి చివరి దాకా ఒకే టెంపోలో ఒకే టోన్లో ఆడాడు. ఒక్క ఫాల్స్ షాట్ కూడా లేదు. అంత పర్ఫెక్ట్ ఒక క్లాసికల్ ఇన్నింగ్స్ అని చెప్పుకోవాలి. తన కెరియర్లో ముప్పై రెండవ సెంచరీ స్కోర్ చేశాడు. నూట పంతొమ్మిది రన్స్ స్కోర్ చేస్తే అందులో తొంభై రన్స్ బౌండరీల రూపంలోనే వచ్చాయి. పన్నెండు ఫోర్లు ఏడు సిక్సర్లు అనమాట. చాలా మంచి knock, player of the match award కూడా అందుకున్నాడు. కెప్టెన్ ఒకవైపు ఆడుతుంటే వైస్ కెప్టెన్ ఇంకోవైపు ఊరుకుంటాడా? శుభ్మన్ గిల్ కూడా వరుసగా రెండో ఫిఫ్టీ సాధించాడు ఈ సిరీస్లో. తన మంచి ఫామ్ కంటిన్యూ చేశాడు. అరవై రన్స్ స్కోర్ చేసిన తర్వాత ఒక సూపర్ యార్కర్కి బౌల్డ్ అయిపోయాడు. బట్ గుడ్ ఫామ్ కంటిన్యూ చేశాడు. Very good innings. తన తను కూడా కమ్బ్యాక్ టు ఓడిఐ క్రికెట్ అని చెప్పుకోవచ్చు. ఆ రకంగా శుభ్మన్ గిల్ని మెచ్చుకోవాలి. But at the same time middle ఆర్డర్లో శ్రేయస్ అయ్యర్ అండ్ అక్షర్ పటేల్ నుంచి కీలకమైన ఫార్టీ ప్లస్ స్కోర్స్ వచ్చాయి. అక్షర్ పటేల్ మరోసారి ప్రమోషన్ నెంబర్ ఫైవ్లో వచ్చాడు. సో దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే లాంగ్ టర్మ్లో నెంబర్ ఫైవ్లో ఒక లెఫ్ట్ హ్యాండర్ ఉండేలాగా మన టీమ్ మేనేజ్మెంట్ ఆలోచిస్తోంది. ఇప్పుడు మూడో వన్డే కానీ ఛాంపియన్స్ ట్రోఫీలో కానీ అని మరోసారి ప్రూవ్ అయిపోయింది. చివరిలో ఏమైందంటే వరుస వికెట్లు పడిపోయాయి. లైక్ హార్దిక్ హార్దిక్ పాండ్యా, కేఎల్ రాహుల్, శ్రేయస్ అయ్యర్ వీళ్ళందరూ వరుస పడిపోవడంతో కాస్త జరగాల్సిన దానికన్నా లేట్గా జరిగింది. తంతు ఏదైతే ఉందో, టార్గెట్ పూర్తి చేసే తంతు ఏదైతే ఉందో అది జరగాల్సిన దానికన్నా కాస్త లేట్గా జరిగింది. సో ఎనీవేస్ మనం విజయం సాధించి త్రీ not five ఈజీగా స్కోర్ చేసేసాం అనమాట. అక్షర్ పటేల్ది మంచి ప్రమోషన్, అది మంచి మూవ్గా ప్రూవ్ అవుతుంది. కానీ ఇంకా చెప్పుకోవాలంటే బౌలింగ్లో కాస్త షమీ అండ్ హర్షిత్ రాణా అంత టాప్ నాచ్లో కనిపించట్లేదు. జస్ప్రీత్ బుమ్రా ఆడతాడో లేదో ఇంకా తెలియదు. మ్యాక్సిమం ఆడకపోయే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఈ మ్యాచ్లో వరుణ్ చక్రవర్తి డెబ్యూ చేశాడు. వరుణ్ చక్రవర్తితో ఛాంపియన్స్ ట్రోఫీ ముందు డెబ్యూ చేయించారంటే దానికి ఇండైరెక్ట్ సిగ్నల్ ఏంటంటే జస్ప్రీత్ బుమ్రా ఫిట్ అవ్వట్లేదు ఛాంపియన్స్ ట్రోఫీకి. సో ఆ ఫైనల్ స్క్వాడ్లో జస్ప్రీత్ బుమ్రా ప్లేస్లో ఈ మిస్టరీ స్పిన్నర్ని యాడ్ చేస్తారేమో అని ఇండికేషన్స్, సూచనలు వస్తున్నాయన్నమాట. సో జస్ప్రీత్ బుమ్రా లేనప్పుడు షమి అండ్ హర్షిత్ రాణా ఖచ్చితంగా ప్రైమరీ పేసర్స్గా ఉంటారు. అర్ష్దీప్ సింగ్ బ్యాకప్గా ఉంటాడు. ఈ ప్రైమరీ పేసర్స్ ఛాంపియన్స్ ట్రోఫీ టైంకి సరైన లైన్ అనేది సరైన రిథంలో ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇవాళ అయితే చాలా లూజ్గా వేవర్డ్గా వేశారు. ఒక రిథమ్ సెట్ అవ్వలేదేమో అనిపించింది. మూడో వన్డేలైనా దాన్ని సెట్ చేసుకోవాలని కోరుకుందాం. ఎందుకంటే మిడిల్ ఓవర్లో స్పిన్నర్లు ఎంత కట్టడి చేసినా సరే స్టార్టింగ్లో ఆ వికెట్లు తీయడం లేదా ఎక్కువ రన్స్ ఇవ్వకుండా పవర్ ప్లేలో ఉండడం కూడా అంతే ముఖ్యం. సో అదొక్కటే మనము ఇంప్రూవ్ చేసుకోవాల్సిన సిచ్యువేషన్ ఒక డిపార్ట్మెంట్ అని అనిపించింది. Overall a complete performance. ఇంకా ఒక వెలితి ఏదైనా ఉందంటే కెప్టెన్ rohit sharma ఫామ్లోకి వచ్చేసాడు. కానీ విరాట్ కోహ్లీ మరోసారి నిరాశపరిచాడు. అంటే వన్ డే ఈ వన్ డే సిరీస్లో ఫస్ట్ టైం ఆడుతున్నాడు. ఫస్ట్ వన్ డే మిస్ అయిన తర్వాత ఈ వన్ డేకే కంబ్యాక్ ఇచ్చాడు. తను మంచి ఇన్నింగ్స్ ఆడాలి మూడో వన్డేలో. ఆ బాకీ తీర్చేస్తే రోకో ఇద్దరు ఫామ్లోకి వచ్చేస్తే ఛాంపియన్స్ ట్రోఫీలో మనం మంచి హైతో మంచి పాజిటివ్ వైబ్రేషన్స్తో మనం అడుగు పెడతాం అనమాట. సో మూడో వన్డే పన్నెండో తారీఖున అహ్మదాబాద్లో జరగబోతోంది. అహ్మదాబాద్లో మనం లాస్ట్ టైం వన్డే ఆడినప్పుడు ఏం జరిగిందో గుర్తుందిగా, వద్దులే గుర్తు చేసుకోకపోవడం మంచిది. నవంబర్ నైన్టీన్త్ ఆస్ట్రేలియాతో ఫైనల్ ఓడిపోయాం అనమాట. సో అలాంటిది ఊరికే ఒక మెన్షన్ కింద చేశాను. అలాంటిది ఏం జరగకూడదు. ఆ వన్డే ఆ వన్డే కూడా గెలిచేసి క్లీన్ స్వీప్ చేసేయాలి. ఛాంపియన్స్ ట్రోఫీకి మంచి హైలో వెళ్ళాలి. అక్కడ కూడా కప్ కొట్టేయాలి. మన రోకో rohit sharma ఫామ్ ఇదే కంటిన్యూ చేయాలి. కోహ్లీ కూడా ఫామ్లోకి వచ్చేయాలని కోరుకుందాం. సో ఇది ఇవాటి సెకండ్ వన్ డే రివ్యూ.
తర్వాత వన్డే రివ్యూలో మళ్ళీ ఇంకోసారి కలుసుకుందాం. అప్పటి వరకు Cricket with Vihari కోసం చూస్తూనే ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Bye bye.